భక్తులందరూ హరే krishna. భక్తులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క కొత్త సంవత్సరం పరిపూర్ణమైన krishna భక్తితో మీ యొక్క జీవితం పరిపూర్ణం అవ్వాలని భగవంతుడిని మనసారా కోరుచున్నాము. నిజానికి కొత్త అంటే వస్తువైనా సరే, కొత్త సంవత్సరం వస్తువైనా ప్రతిదీ కొత్తదనం అంటే అందరికీ ఇష్టం, ప్రతి వారికి ఇష్టం. నిజానికి పాత వస్తువులు అంటే ఎవరికైనా ఇష్టం ఏంటి? పాత బట్టలన్నా, పాత వస్తువులన్నా, పాత మొబైల్ అన్నా ఇష్టం ఉండదు. కనుక పాతదాన్ని, పాత సంవత్సరాన్ని నెట్టేసి కొత్త సంవత్సరానికి ఆహ్వానించడం, స్వాగతం చెప్పడం అందరికీ ఇష్టం. కానీ మనం చూస్తుంటాము రోడ్ల మీడి జనాలు ఈ కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం అని చెప్పి అత్యంత ఆనందంతో రకరకాల పార్టీలు ఇచ్చుకుంటారు. పార్టీ అంటే ఏంటి మీకు తెలియని విషయం లేదు, మీ అందరికీ తెలుసు. పార్టీలు అంటే కంపల్సరీగా ముక్క ఉంటుంది, ముక్కతో పాటు మందు ఉంటుంది, ఇంకా మిగతా చాలా విషయాలు ఉంటాయి, మీకు తెలియని విషయాలు ఏం లేవు. కనుక ఇది పార్టీ. నిజానికి మనిషి మనిషిగా బ్రతకడానికి మనిషి పశువు కంటే హీనమైపోతాడు. ఈ కొత్తదనం, కొత్త సంవత్సరం వస్తుందని చెప్పి ఇంకా అంతెందుకండి, ఏదన్నా విశేషం ఇంట్లో జరిగిందంటే ఫ్రెండ్స్ అంటారు, అయ్యా మాకు పార్టీ ఇవ్వండి, పార్టీ ఇవ్వండి. పెళ్ళి అవుతుంది, పార్టీ కావాలి. ఏదైనా సంతానం జన్మించారు, మగపిల్లవాడు జన్మించాడు, ఏదన్నా మొత్తానికి కాస్త కొత్తదనం, కాస్త వాడి జీవితంలో లేనిది జరిగిందంటే ఇంకా పార్టీ. నిజానికి పార్టీ అంటేనే ఇక సంపూర్ణంగా పశువుగా ప్రవర్తించడమే పార్టీ అంటే. కానీ కొత్తదనం అసలు చూడండి, ఈ కొత్తదనం ఎక్కడి నుంచి వచ్చింది? ప్రతిదీ కొత్త వస్తువు అన్నా, కొత్త మొబైల్ అన్నా ఈ కొత్తదనం నిజానికి భగవంతుడి నుండి వచ్చింది. భగవంతునిలోనే ఉంది కొత్తదనము. ఆ యొక్క భగవంతుడు పరిపూర్ణుడు, ఆయన నుండి వచ్చింది సూక్ష్మమైన ఈ భౌతిక జగత్తులో మనం చూస్తున్నాం కొత్తదనం. అందుకే జనాలకి ఆనందం. కొత్తదనం అంటే నిజానికి వచ్చింది భగవంతుడి నుండి. భగవంతుడిని ఎప్పటి నుంచో చూస్తున్నాము? నిన్న చూసాం, మొన్న చూసాం, అంతకుముందు చూసాము, ఇంకొక 10 సంవత్సరాల తర్వాత కూడా చూస్తాం. భగవంతుడిని ఉంటే కొత్తగానే ఉంటారు. చూడండి, వెంకటేశ్వర స్వామిని జీవితంలో ఎన్నిసార్లు చూస్తుంటారు, ఎన్నిసార్లు చూసినా కొత్తగానే కనిపిస్తారు స్వామి. నిజానికి నిత్య నూతనము, భగవంతుడిలో ఉంది నిత్య నూతనము, ఎప్పుడు చూసినా కొత్తగానే ఉంటారు ఆయన.
అందుకే కోట్ల కోట్ల యుగాలు అయిపోయినా కూడా ఆ యొక్క నిత్యధామంలో భక్తులు ఆయన్ని సేవిస్తున్నారంటే కారణం ఏంటి? కొత్తదనం. ఆ యొక్క ఒరిజినాలిటీ పైన ఉంది, దాని యొక్క అంశ మనం ఇక్కడ చూస్తున్నాం. కొత్త వస్తువులన్నా, కొత్త వ్యక్తులన్నా, కొత్త సంవత్సరం అన్నా ప్రతిదీ కొత్తదంటే జనాలకి ఇష్టం అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఏదన్నా ఇంట్లో ఐటెం, కొత్త ఐటెం చేశారనుకోండి, ఆనందం ఎక్కువ. నిన్న పప్పు చేశారు, మొన్న పప్పు చేశారు, మళ్ళీ ఈరోజు పప్పు అంటే రోజు పప్పేనా, ఇంకేదైనా కొత్తదైతే బాగుంటుంది. సో ఈ కొత్తదనం అనేది నిజానికి కొత్త సంవత్సరం భగవద్భక్తులు కూడా చేసుకుంటారు, కానీ భక్తి భావంతో. ఈ యొక్క కొత్త సంవత్సరాన్ని ఎలా మనము చేయాలి? ఎవరైతే భక్తులు ఇప్పటివరకు కాలేదు, భక్తులు కండి. మీ యొక్క జీవితంలో భగవంతుడిని మీ యొక్క జీవితంలో కేంద్ర బిందువుగా భగవంతుని పెట్టుకోండి. మీరు ప్రతిదీ భగవంతుడితోటి జోడించండి, సంబంధం పెట్టుకోండి, జీవితం ధన్యమైపోతుంది. దీనిని కృష్ణ చైతన్యం అని అంటారు. కృష్ణుడిని తమ జీవితంలో కేంద్ర బిందువుగా పెట్టుకోవడమే దీనిని కృష్ణ చైతన్యం అని అంటారు. ప్రతిదీ ఏం లేదండి, మీరు ఎలా ఉన్నారో అలాగే ఉంటారు, కానీ కృష్ణుడు మధ్యలోకి వచ్చేస్తాడు, అంతే తేడా. కృష్ణుడితోటి సంబంధం అవుతుంది. మీరు రోజు ఆఫీస్కి వెళ్తుంటారు, పనులు చేస్తుంటారు, మార్కెట్కి వెళ్తుంటారు, ప్రతిదీ మీరు వంట చేస్తారు, ఆ చేసింది భగవంతుడికి అర్పించి తీసుకోవటమే. కొత్త బట్టలు తెచ్చుకుంటారు, ఆ బట్టల్ని భగవంతుడికి అర్పించి తీసుకోవటమే. ప్రతిదీ భగవంతుడితోటి జోడించడం. మీరు ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు, నానా రకాల చెత్త మాట్లాడుతూ ఉంటారు. మొట్టమొదట హరే కృష్ణ అని ఆరంభించామనుకోండి, ఏదైనా వ్యక్తి మనకు కనిపించారు, వారికి కూడా హరే కృష్ణ అని ఆరంభించామనుకోండి, ఇదే నిజమైన కృష్ణ చైతన్యం. కృష్ణ చైతన్యం అంటే ఇంకేదో మాలా గుండు గీచుకొని తిలకం పెట్టుకొని ఎర్రబట్టలు వేసుకొని ఎక్కడో అడవిలో కూర్చోమని మేమేం చెప్పడం లేదు. మీరు ఎలా ఉన్నారో అలాగే ఉండండి, కానీ కృష్ణుడిని మీ జీవితంలో కేంద్ర బిందువుగా పెట్టుకోండి. ప్రతిదీ కృష్ణుడితో జోడించండి. ప్రతిదీ మీరు ఏం చేస్తున్నా సరే కృష్ణుడితోటి ముడిపెట్టుకోండి. దానిని కృష్ణ చైతన్యం అని అంటారు. ఈ విధంగా కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కాబట్టి ఎవరైతే భక్తులు అయిపోయారో వారేం చేయాలి? భక్తులు కాని వాళ్ళు ఇలా, భక్తులు అయిన వాళ్ళు ఈ కొత్త సంవత్సరం వస్తుంది అంటే రేపటి నుండి, అంటే ఈ రోజు నుంచే మనము ఎక్కువ నామం, ఈ సంవత్సరము ఎంత నామం చేసాం అంతకంటే ఎక్కువ నామం చేయడానికి ప్రయత్నించాలి, ఎక్కువ హరికథ వినడానికి ప్రయత్నించాలి, ఎక్కువ భగవంతుని సేవ చేయడానికి ప్రయత్నించాలి, ఇంకా ఎక్కువగా ఇంకా ఎక్కువ భక్తిలో ఇంకా ముందుకెళ్ళడానికి ప్రయత్నించాలి. అరే రే, పోయిన సంవత్సరం నేను ఈ తప్పులు చేశాను, ఇంతగా భక్తి చేయలేకపోయాను, ఇంతగా హరినామం చేయలేకపోయాను, కారణం ఏంటి? అవన్నీ వెతకాలి. వెతికి ఆ తప్పులు మళ్ళీ చేయకుండా ఇంకా హరినామం చేయడానికి ప్రయత్నించాలి. ఇంకా హరినామం, కొత్త సంవత్సరం వస్తుంది, ఈ విధంగా దృఢమైన సంకల్పం తీసుకోండి మీరు. ఎలా ధ్రువుడు దృఢమైన సంకల్పం తీసుకున్నారు, అందుకే ధ్రువుడు అనే పేరు వచ్చింది. ఊరికే వచ్చిందా ఏంటి? ధ్రువుడు సరే, సవతి తల్లి మాటలు బాణాల్లో గుచ్చుకున్నాయి ఆయన హృదయంలో. సరే, అత్యంత ఉన్నతమైన పదవిని పొందడానికి నిర్ణయించుకున్నాడు, సంకల్పించాడు. ధ్రువుడు తపస్సు చేయడానికి వెళ్తున్నాడు అడవిలోకి. వెళ్తుంటే మార్గ మధ్యలో నారదుడు కనిపించాడు. అరే, నువ్వు చిన్న పిల్లవాడు, 5 సంవత్సరాల పిల్లవాడివి, ఏం తపస్సు చేస్తావేంటి? మీ రాజ్యంలో ఎన్ని వీధులు ఉన్నాయో నీకు తెలీదు. అడవిలో భయంకరమైన అడవి ఉంటుంది, క్రూరమైన మృగాలు ఉంటాయి, చలి ఎండ వాన ఉంటుంది, మరి తట్టుకోలేవు. అదే చిన్నపిల్లవాడు కదా, నువ్వు ఆడుకునే వయసు కదా, ఆడుకో, వెళ్ళి ఆడుకో, కాస్త పెద్ద అవుతావు, పెళ్లి చేసుకుంటావు, పిల్లల్ని కంటావు, రాజ్యం వెళ్తావు, అన్నీ చేసిన తర్వాత ఎప్పుడైతే వృద్ధాప్యం వస్తుంది అప్పుడు వచ్చేసాయి, అప్పుడు తపస్సు చేయడానికి వెళ్ళు. ఇప్పుడు ఆడుకునే వయసులో నువ్వేంటి? సరే సరే, ఏదో నాలుగు మాటలు అన్నదని చెప్పి నువ్వు వైరాగ్యంతో నువ్వు వెళ్ళిపోతున్నావు. సరే, నువ్వు ఈరోజు కాకపోతే రేపు మర్చిపోతావు కదా, కనుక నువ్వు వెళ్ళిపో, ఆడుకునే వయసు వెళ్ళిపో అని అంటారు. అప్పుడు ధ్రువుడు నిజంగా ధ్రువుడు కాబట్టి, దృఢమైన సంకల్పం ఉంది కాబట్టి, లేదు నిజంగా మీరు నారదముని అయితే నాకు భగవంతుని ప్రాప్తికై భగవంతుని దర్శనం కల్పించే విధంగా నాకు మంత్రోపదేశం చేయండి, భగవంతుని తపస్య ఎలా చేయాలి, ఎలా చేస్తే భగవంతుడి ప్రాప్తి కలుగుతుంది, భగవంతుడు వచ్చి నాకు దర్శనం ఇస్తారు, ఆ మార్గం నాకు చూపించండి, అంతేగాని ఇవి ఆడుకోండి చిన్నపిల్లవాడు ఈ మాటలు వద్దు నాకు అని ధ్రువుడు అంటాడు. కనుక మనం కూడా దృఢమైన సంకల్పం తీసుకుందాం. సరే సరే, నేను ఈ పాత సంవత్సరంలో ఈ తప్పులు చేశాను, సరిగా అర్ణం చేయలేకపోయాను, సరిగా భగవంతుని సేవ చేయలేకపోయాను, కొత్త సంవత్సరం వస్తుంది, ఇంకా ఉత్సాహంతో, ఇంకా కొత్త ఉత్సాహంతో ఇంకా హరినామం చేస్తాను, ఇంకా ఎక్కువ హరినామం చేస్తాను. పోయినసారి నేను 16 మాలలు చేశాను, ఇంకా 32 మాలలు చేయడానికి నేను ప్రయత్నిస్తాను భగవంతుని సేవ ఇంకా. సరే సరే, తెల్లవారుజామున నేను ఇంతకుముందు 4 గంటలు లేచేవాడిని, ఈసారి 3 గంటలకు లేయడానికి ప్రయత్నిస్తాను. వయసుతో పని లేదు, వయసు దాని వయసు ఎప్పుడైనా ఆగుతుందా ఏంటి? గడుస్తూ ఉంటుంది. ఒక సంవత్సరం అయిపోయిందంటే మన యొక్క ఆయుష్లో ఒక సంవత్సరము తగ్గిపోయినట్లే కదా. ఈ విషయం మర్చిపోతారు జనాలు. అంటే మనం మృత్యుకు దగ్గరికి వెళ్తున్నాం అంటే, మృత్యుకు దగ్గరికి వెళ్తున్నామంటే భగవంతుని భజన ఇంకా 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 ఎక్కువ చేయాలి.
కనుక భగవంతుని భజనే, మనం చేసే ఈ భజనే మనతోటి వెళ్తుంది. మన దగ్గర ఉన్న డబ్బు, స్థలము, ఇల్లు, వాకిలి ఇవేమీ మనతోటి వెళ్ళవు. వచ్చా మనం ఒక్కరమే, వెళ్ళేది కూడా మనం ఒక్కరమే. కానీ భగవంతుని భక్తి చేస్తే ఈ యొక్క అత్యంత దుర్లభమైన మానవ శరీరం పొందాం కాబట్టి ఈ మానవ జన్మ పొందడం సార్థకమవుతుంది ఎప్పుడైతే మనం భక్తి చేస్తాం. కేవలం భక్తి మనమే చేయగలమండి. 84 లక్షల జీవరాశులు అవి చేయలేవు భక్తి, అవి చేయలేవు. ఆహార నిద్ర భయమయుతునచ్చ సామాన్యం యతత్ పశువిర్ నరాణం ధర్మేణ తేషాం అధికో విశేషో ధర్మేణ హీనే పశువే సమానం. ఆహారం అవి తింటున్నాయి, మనం తింటున్నాయి, తేడా ఏంటి? ఏం లేదు. నిద్ర అవి నిద్రపోతున్నాయి, మనం నిద్రపోతున్నాయి. మైథునం పిల్లలు కంటున్నాయి, అవి కంటున్నాయి, మనం కంటున్నాయి. ఇంకా అవి ఎక్కువగా తినగలవు, ఎక్కువగా నిద్రపోగలవు, ఎక్కువగా పిల్లలు కనగలవు, అన్నీ ఎక్కువ చేయగలవు. కానీ భక్తి చేయలేవు. కానీ భక్తి మనం చేయగలం ప్రయత్నిస్తే. కనుక అత్యంత దుర్లభమైన మానవ శరీరం తీసుకున్నాం, మనం భక్తులం అయిపోతాం. ఈ జన్మలో ఒక్క జన్మ చూడండి, ఈ జన్మ భగవద్భక్తి చేయడానికి ప్రయత్నించండి. అద్భుతం, మీ జీవితంలో చమత్కారాలు జరుగుతాయి. కనుక కొత్త సంవత్సరం వస్తుంది, కొత్త సంవత్సరం వస్తుందంటే భగవద్ భక్తి చేయడానికి ప్రయత్నించండి. ఉదయాన్నే తెల్లవారుజామునే బ్రహ్మముహూర్తంలో నిద్రలేస్తారు. ఇంతకుముందు లేయడం లేదు, ఈసారి లేస్తారు. కొత్త సంవత్సరం రేపటి నుండే లేస్తారు, తప్పకుండా లేస్తారు. తెల్లవారుజామున లేయండి. మీరు ఏ పని చేస్తున్నా, మీరు చిన్నపిల్లవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, మీ వయసు ఏదైనా సరే, ఆడవారు మగవారు ఏదైనా సరే పర్వాలేదు, తెల్లవారుజామున లేయండి. లేచి మీ యొక్క లక్ష్యం నిర్ణయించుకోండి. మీ యొక్క లక్ష్యాన్ని చేరడానికి కావాల్సిన ఏర్పాట్లని తెల్లవారుజామున నుండి చేయడం మొదలుపెట్టండి. తెల్లవారుజామున చూడండి, రోజంతా కూడా మనం ఇంట్లో వారి గురించి, వీధిలో వారి గురించి, సినిమా యాక్టర్ల గురించి, పొలిటీషియన్ల గురించి, వారి గురించి, వీరి గురించి, ఎంతోమంది గురించి మనం ఆలోచిస్తూ ఉంటాం రోజంతా కూడా. ఒక్క క్షణమైన ఉండము, ఏదో ఒకటి ఆలోచిస్తుంటాం, వారి గురించి, వీరి గురించి, వాళ్ళు ఇలా వెళ్ళారు, వీళ్ళు వెళ్ళారు, ఇలా ప్రతి వారి గురించి ఆలోచిస్తూ ఉంటాం. కానీ మిమ్మల్ని గురించి మీరు ఆలోచించారంటే ఎప్పుడైనా ఆలోచించలేదు. అసలు నేను ఎలా వచ్చాను, ఎక్కడి నుండి వచ్చాను, మరి ఈ ఇంట్లో నేను ఎందుకు జన్మించాను, సరే ఈ ప్రకృతితోటి నాకేంటి సంబంధం, సరే చనిపోయిన తర్వాత నేను ఎక్కడికి వెళ్తాను, ఈ విధంగా ఒకసారి మీరు ప్రశ్నించుకోండి ఒకసారి ఏకాంతంలో.
సరే, భగవంతుడితో నాకేంటి సంబంధం, ఆ భగవంతుని ప్రాప్తి కలగడానికి నేనేం చేయాలి, ఇలా ఈ విషయాలు ఈ విధంగా ఆలోచిస్తూ ఉత్తమమైన కృష్ణ భక్తుడి మార్గదర్శకత్వంలో మనము సత్సంగం చేస్తే మనకి ఇవి ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం దొరుకుతుంది. కనుక తప్పకుండా ఈ యొక్క కొత్త సంవత్సరం వస్తుంది. అందరికీ కూడా కొత్త సంవత్సరం కృష్ణ భక్తి పరిపూర్ణమైన కొత్త సంవత్సరం కలగాలని, కృష్ణుడితోటి కృష్ణ చైతన్యంతో యుక్తమైన కొత్త సంవత్సరం, అప్పుడు నిజంగా కొత్తదనం వస్తుంది జీవితంలో. కృష్ణుడిని మీ జీవితంలో కేంద్ర బిందువుగా పెట్టుకోండి. ప్రతిదీ కృష్ణుడితోటి ముడిపెట్టుకోండి. మీరు ఏం చేస్తున్నా కృష్ణుడితోటి ముడిపెట్టుకోండి. మీరు ఆఫీస్కి వెళ్తున్నా, మార్కెట్కి వెళ్తున్నా, మీరు వంట వండినా, ఇంట్లో ఉన్నా, ఎక్కడున్నా సరే కృష్ణుడితోటి ముడిపెట్టుకోండి. జీవితం అద్భుతంగా అద్భుతాలు జరుగుతాయి. కనుక ఈ కలియుగంలో భగవంతుని ప్రాప్తికై భగవంతుని నామమే ఆధారం. మీరు కూర్చున్నా, పడుకున్నా, మీరు ఏ పని చేస్తున్నా కూడా కృష్ణ కృష్ణ హరే కృష్ణ హరే రామ అంటూ ఉండడమే ప్రతిసారి అంతే. ఈ నామమే మిమ్మల్ని మీతోటి కూడా వెళ్తుందండి. ఇంకా మీరు జీవితాంతం సంపాదించిన మీ డబ్బు, ఆస్తి, ఇల్లు, వాకిలి, మీతో కూడా ఉన్న మీ తమ్ముడు, చెల్లెలు, మీ అన్న, ఇంకా తల్లిదండ్రులు కానీ బంధువులు కానీ వాళ్ళు వీళ్ళు కానీ ఎవ్వరు మీతో కూడా వెళ్ళరు. వచ్చారు మీరు ఒక్కరే, వెళ్ళేది కూడా మీరు ఒక్కరే. ఇంకొక విషయం, ఈ యొక్క నామమే మిమ్మల్ని తీసుకెళ్తుంది భగవంతుడి దగ్గరికి. కృష్ణ అన్నారు, కృష్ణుడి దగ్గరికి వెళ్తారు. ఈ కృష్ణ అన్నారు కదా, ఈ యొక్క నామమే ఆ కృష్ణుడి దగ్గర తీసుకెళ్తుంది. రామ అన్నారు, ఈ రామ అనే నామమే రాముడి దగ్గర తీసుకెళ్తుంది. చూడండి, ఎంత కలియుగంలో భగవంతుని ప్రాప్తి అత్యంత సరళము, అత్యంత సహజం. కృతే యద్యాయతో విష్ణు త్రేతాయాం యజతో మఖై ద్వాపరే తత్పరిచర్యాయాం కలౌ తద్ హరికీర్తనాత్. సత్యయుగంలో ధ్యానించేవారు, లక్షల సంవత్సరాలు బ్రతికేవారు, ధ్యానిస్తూ కూర్చునేవారు. త్రేతాయుగంలో యజ్ఞయాగాదులు చేసేవారు. ద్వాపరయుగంలో అర్చన, పరిచర్య, పూజ చేసేవారు. కానీ కలియుగంలో నామం, తద్ హరికీర్తనాత్, హరినామం, హరికీర్తనం. మీరు కూర్చుంటారు చూడండి, కొత్త సంవత్సరంలో మీ ఇంట్లో చేయాల్సిన పని ఒకటి, ఒక అరగంట సేపు మీరు భగవంతునికై పెట్టుకోండి. కనీసం ఒక అరగంట సేపు, తెల్లవారుజామున అయినా సరే, సాయంత్రం అయినా సరే. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు? తల్లిదండ్రులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, మనవాళ్ళు ఉన్నారు, ఎవరైనా సరే ఇంట్లో ఎంతమంది ఉన్నారు, కుటుంబ సభ్యులు ముగ్గురు కానీ నలుగురు కానీ అందరూ కనీసం ఒక అరగంట సేపు మొబైల్లో అన్నీ పక్కన పెట్టేసి ఒక అరగంట సేపు మీరు ఒక రూమ్లోకి వచ్చేసేయండి. అందరూ వచ్చేసి భగవంతుని హరికీర్తన ఒక అరగంట చేయండి. ఒక అరగంట హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మహామంత్రం, దీన్ని మహామంత్రం అంటారు. ఈ కలియుగంలో ఈ హరినామమే ఆధారం. కనుక ఈ మహామంత్రాన్ని మీరు కీర్తన చేయండి, లేకపోతే అందరు కలిసి జపం చేయండి. కాస్త భగవద్గీత ఉంటుంది, లేకపోతే భగవద్గీత తెచ్చుకోండి. భగవద్గీతలో ఒక్క శ్లోకం, దాని అర్థం, దాని తాత్పర్యం, దాని భాష్యం ఒకసారి ఒకరు చదువుతారు, మిగతా వారందరూ వింటారు. ఒక్క అరగంట సేపు అండి మీరు ఈ యొక్క మీ జీవితంలో నిజానికి కొత్త సంవత్సరానికి స్వాగతం చెప్పాలి, కొత్త సంవత్సరం వస్తుంది, కొత్తగా మా జీవితం ఉండాలంటే ఈ పని చేయండి. కనీసం ఒక అరగంట సత్సంగం చేయండి. సత్సంగం ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, మీ ఇంట్లో మీరే సత్సంగం చేయొచ్చు. భగవద్గీత ఒక అధ్యాయము, ఒక శ్లోకం, దాని అర్థం, దాని తాత్పర్యం చదువుతారు, సరిపోతుంది. ఇలా ఈ విధంగా మన యొక్క జీవితాన్ని ఈ కొత్త సంవత్సరంలో కొత్తగా చేసుకోవడానికి ఇదే మార్గం. కనుక కృష్ణ చైతన్యము, ఈ కృష్ణ చైతన్యంలో మన యొక్క జీవితం ఇలా కొనసాగిస్తే అంతే నారాయణ స్మృతి. చనిపోయేటప్పుడు ఆ భగవంతుని స్మరణే వస్తుంది. అప్పుడే మన యొక్క దుర్లభమైన మానవ శరీరం పొందాం కాబట్టి మన యొక్క జీవితం, మన యొక్క జన్మ సార్థకమవుతుంది. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.